హలో అండి, అందరికీ నమస్తే. మనం ఇప్పుడు వినాయక చవితి స్పెషల్ బెల్లం కుడుములు తయారు చేసే విధానాన్ని చూద్దామండి. ఫస్ట్ ఒక కేజీ బియ్యపిండి తీసుకొని అర కేజీ బెల్లం తీసుకోవాలండి. అందిట్లో కొంచెం నీళ్లు పోసి ఆ బెల్లం కాగబెట్టి తర్వాత దాన్ని వడకట్టాలి. ఆ బియ్యం పిండిలో కొంచెం కొంచెంగా బెల్లం నీళ్లు వేసి బాగా ముద్ద అయ్యేలాగా కలుపుకోవాలి. కొంచెం యాలక పొడి తీసుకొని ఫ్లేవర్ కోసం దాంట్లో జల్లించుకున్నామండి. అది పొడి అయితే ఇదిగా ఉంటుంది, పిల్లలు తినరని చెప్పి. తర్వాత పచ్చెనపప్పు తీసుకొని దాన్ని ఒకరు బాగా రెండు మూడు విజిల్స్ వచ్చేటట్లు ఉడకనిచ్చి దా ఆ పచ్చెనపప్పు కూడా ఈ బెల్లం దాంట్లో వేసి కలుపుతూ ఉండాలి. ముద్ద వచ్చేదాకా బాగా కలపాలండి. ఆ కలిపిన తర్వాత మనము ఇడ్లీ పాత్ర తీసుకొని ఇడ్లీ పాత్రకి నెయ్యి రాసి కొంచెం బాగా ఒత్తుకొని వెడల్పుగా దాంట్లో పెట్టాలండి. తర్వాత పది నిమిషాల తర్వాత ఆవిరి మీద ఉడకనివ్వాలి. ఉడికిన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని వినాయకుడికి నైవేద్యంగా సమర్పిస్తే వినాయకుడు చాలా హ్యాపీగా ఫీల్ అయిపోతాడండి. సర్వ సంపదలు ఇస్తాడండి. బెల్లం కుడుములు అంటే వినాయకుడికి ఎంతో ప్రీతికరమైనవండి. ఫస్ట్ టైం మా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే please like, share and subscribe అండి.